హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో కమ్మటి బెండకాయ పులుసు. నాకు తెలిసి తెలుగు వాళ్ళకి ఫేవరెట్ అండి ఇది. అండ్ ఈ బెండకాయ పులుసు చేసినప్పుడు మనం కంపల్సరీ రైస్ కొంచెం ఎక్కువే వండుకోవాలండి. ఎందుకంటే అంత తింటాం, ఎంత తింటామో లెక్క కూడా ఉండదు, అంత రుచిగా ఉంటుంది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే. సో ఒక్కసారి నా స్టైల్లో బెండకాయ పులుసు ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో వీడియోలోకి వెళ్ళి చూద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బెండకాయలు తీసుకోవాలి. నేను ఇక్కడ పావు బెండకాయలు తీసుకున్నాను. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే ఒక బెండకాయ ముక్క ఇంచ్ అంత ఉంటే సరిపోతుందన్నమాట. అలాగే చింతపండు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. నీటిలో ఒక పది నిమిషాలు ఉంచితే చక్కగా నానిపోద్ది. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ గుజురంతా తీసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ బెండకాయ ముక్కలు మనం కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ముక్కలన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వాలి, మొత్తం ఓవర్ కుక్ అవ్వకూడదండి. మీకు చూస్తున్నారు కదా వీడియోలో బెండకాయలు పై లేయర్ అనేది కొంచెం చేంజ్ అవుద్ది అనమాట, అంతే. ఇప్పుడు బెండకాయలన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, అంటే ఇంకొక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. సో ఇప్పుడు వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ మినప్పప్పు, కొంచెం మెంతులు అంటే పావు టీ స్పూన్ అంత మెంతులు వేసుకోండి. పులుసు ఎప్పుడైనా చేశారనుకోండి, ఏ పులుసు చేసినా మెంతులు వేసుకుంటే మంచి రుచి వస్తుందండి. తర్వాత ఒక రెండైనా ఒక టేబుల్ స్పూన్ అయినా శనగపప్పు వేసుకోండి. శనగపప్పు వల్ల కూడా పులుసు చాలా రుచిగా ఉంటుంది. సో ఇప్పుడు నేను పోపులో ఏవే వేసానో అవన్నీ కంపల్సరీ వేసుకోండి, అప్పుడే పులుసు అదిరిపోద్ది. తర్వాత ఒక రెండైనా మూడైనా ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లి వేసుకోవాలి. ఒక చిన్న సైజు వెల్లుల్లి క్రష్ చేసుకొని వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోకండి, వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటేనే పులుసు చాలా బాగుంటుందండి. సో వెల్లుల్లి వేసాక ఒక అర నిమిషం ఫ్రై చేసిన తర్వాత మీరు కరివేపాకు పిడిగడు వేసుకోండి. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది, ఇంతే వేసుకోవాలని ఏమీ లేదు. సో ఈ వెల్లుల్లి కొంచెం కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి, లైట్గా గోల్డెన్ కలర్ రావాలన్నమాట. ఇప్పుడు ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. చిన్నగా కట్ చేసుకున్నాను అనుకోండి, గ్రేవీ మీకు అంటే పులుసు కొంచెం థిక్గా ఉంటుంది. సో ఉల్లిపాయలు కూడా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి, కొంచెం మెత్తబడాలి. సో ఇప్పుడు రెండు మీడియం సైజ్ టమాటోల్ని ప్యూరీ చేసుకొని అంటే పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. సో ఈ టమాటా ముక్కలు కూడా మీరు వేసుకోవచ్చండి, బట్ ఇలా ప్యూరీ వేసిన వల్ల ఏమవుతుందంటే మీకు థిక్ పులుసు వస్తుందన్నమాట. అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. సపోజ్ మీ దగ్గర మిక్సీ జార్ లేదనుకోండి, మీరు బ్యాచిలర్స్ అనుకోండి, టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. సో చిన్నగా కట్ చేసుకున్నా కూడా మీకు గ్రేవీ అనేది థిక్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, ఉప్పు నేను ఇక్కడ ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. అలాగే కారం ఒక టూ టీ స్పూన్ వేసుకున్నాను. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. పులుసులో కొంచెం ఉప్పు కారం ఎక్కువే పడుతుందండి. అండ్ పులుసు చేసినప్పుడు కల్లుప్పు వేయండి, అంటే రాక్ సాల్ట్ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం టమాటో ప్యూరీ వేసాం కదా, అది కుక్ అవ్వాలి. సో ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, టమాటో ప్యూరీ చక్కగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఒక అర నిమిషం ఫ్రై చేసిన తర్వాత మీరు బెండకాయలు మనం ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా, బెండకాయలంతా వేసుకొని ఒక్క నిమిషం మీరు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అంటే ఈ మసాలా అంతా బెండకాయలకి బాగా పట్టినట్టు. ఇప్పుడు చింతపండు నీళ్ళు వేసేసుకోవాలి. అలాగే ఒక కప్పుతో వాటర్ వేసుకోవాలి. మీకు థిక్ పులుసు కావాలనుకుంటే వాటర్ కొంచెం తక్కువ వేసుకోండి, లేదు మీకు కొంచెం పులుసు ఎక్కువగా అంటే కొంచెం పలాచగున్నా పర్లేదంటే వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోండి. నాకైతే పులుసు కొంచెం థిక్గా ఉంటేనే ఇష్టం. సో ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో అలా ఉడికించుకోండి. బెండకాయ పులుసు మీరు ఎంతసేపు ఉడికించుకుంటే అంత రుచిగా ఉంటుందండి. మీ దగ్గర టైం లేదనుకోండి, ఒక పదిహేను నిమిషాలైనా అట్లీస్ట్ ఉడికించుకోండి, ఆ రుచే వేరండి. అండ్ బెండకాయ పులుసు ఇప్పుడు మధ్యాహ్నం చేసుకున్నాం అనుకోండి, రాత్రి తింటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి టేస్ట్. నెక్స్ట్ డేకి అయితే మరి ఇంకా చెప్పక్కర్లేదు, అంత రుచిగా ఉంటుంది. సో ఒక ఇరవై నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ ఇలా సపరేట్ అయిపోయింది కదా, బెండకాయ పులుసు చక్కగా ఉడికిపోయింది అనమాట. లాస్ట్లో ఒక టూ టీ స్పూన్ బెల్లం పౌడర్ వేసుకోండి. మీ దగ్గర బెల్లం పౌడర్ లేదనుకోండి, బెల్లం నైనా గ్రేట్ చేసుకొని వేసుకోవచ్చు. సో బెల్లం వేస్తే ఏమవుతుందంటే పులుపుని బ్యాలెన్స్ చేస్తుందండి, లేదనుకోండి డిఫరెంట్ టేస్ట్ ఉంటుందన్నమాట. సో ఎప్పుడైనా ఏ పులుసు చేసినా కొంచెం బెల్లం యాడ్ చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి, అంతేనండి, రెడీ సూపర్ టేస్టీ బెండకాయ పులుసు. chamadumpala pulusu ఒక్కసారి నా స్టైల్లో చేసి చూడండి, వేలని జుర్రుకొని మరీ తింటారు, అంత రుచిగా ఉంటుంది. పులుసు తిక్కుగా వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే నేను మాటల్లో చెప్పడం కాదండి, మీరు ట్రై చేశాక మీరే అంటారు. సో వీడియోలోకి వెళ్ళి చూద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా చామదుంపల్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. చాలా మట్టి ఉంటుంది, ఒక నాలుగైదు సార్లు కడిగి పెట్టుకోండి. నేను ఒక అరకిలో చామదుంపలు తీసుకున్నానండి. ఇప్పుడు ములిగినంత నీళ్లు పోసుకొని ఒక్క వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టినప్పుడు ఒకే విజిల్ ఉంచండి హై ఫ్లేమ్లోని. మరీ మెత్తగా మాత్రం ఈ చామదుంపలు ఉడకకూడదనమాట. ఎక్కువ ఉడికిపోయింది అనుకోండి పేస్ట్ లాగా అయిపోద్ది. అందుకే హై ఫ్లేమ్లో ఒకే విజిల్ అనమాట, అంతే. ఈ లోపల మీరు చింతపండుని నానబెట్టుకోండి. నేను ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ములిగినంత నీళ్ళు పోసుకొని ఇలా విడివిడిగా చేసుకొని నానబెట్టండి, తొందరగా నానిపోతుంది అనమాట. అలాగే ఒక విజిల్ అయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉడకాలన్నమాట. మీరు చాక్ ఇలా గుచ్చారనుకోండి, చాక్ అలాగా స్టడీగా ఉండాలన్నమాట. ఆ దుంప అనేది ఒక ఎయిటీ పర్సెంటే చామదుంపలు అనేది ఉడకాలి. మరీ మెత్తగా ఉడికిపోయింది అనుకోండి పులుసులో మీకు ముక్కలు కనిపించవు అనమాట. అందుకే వాటర్ అంతా పారేసి కొంచెం చల్లగైన తర్వాత పైన తొక్కంతా తీసేసుకోవాలి. అలాగే ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. నేను కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసుకోండి, ఎందుకంటే పులుసులోని ముక్కలు కొంచెం కనిపిస్తే బాగుంటుంది. మరీ చిన్నగా కట్ చేసుకున్నాను అనుకోండి, పులుసు చేసినప్పుడు అది పులుసులో కలిసిపోద్ది అనమాట. అందుకే ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టేబుల్ స్పూను శనగపప్పు వేసుకోండి. శనగపప్పు వేసుకున్నారనుకోండి పులుసు చాలా రుచిగా ఉంటుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు కూడా వేసుకొని పావు టీ స్పూన్ అంతా మెంతులు వేసుకోండి. మెంతులు మాత్రం స్కిప్ చేయకండి, కంపల్సరీ వేసుకోండి. పులుసు ఐటమ్స్కి మెంతులు వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే పావు టీ స్పూన్ అంతా ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ మెంతులు పులుసు ఐటమ్స్లో స్కిప్ చేయకండి, దానివల్లే మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత నేను ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకున్నాను. బిర్యానీ ఆకులు వేసిన వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది అండ్ టేస్ట్ కూడా మీకు చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. అలాగే పెద్ద వెల్లుల్లి క్రష్ చేసుకొని వేసుకోండి. వెల్లుల్లి ఎంత వేసుకుంటే పులుసు అంత బాగుంటుంది. సపోజ్ మీరు వెల్లుల్లి తినలేదనుకోండి, అల్లంని గ్రేట్ చేసుకొనైనా వేసుకోండి. వెల్లుల్లి వేసిన తర్వాత ఒక్క నిమిషము లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, పచ్చివాసన పోయిన వరకు అనమాట. అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎండుమిరపకాయలు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. చిన్నగా కట్ చేసుకున్నారనుకోండి గ్రేవీ అనేది థిక్గా ఉంటుందన్నమాట. ఉల్లిపాయలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిన వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. మంచి కలర్ కూడా రావాలన్నమాట. అలాగే పిడికెడు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా పులుసుకి ఎంతో ఇంపార్టెంట్ అండి. కరివేపాకు వల్ల మంచి టేస్ట్ వస్తుంది పులుసు, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఒక్క అర నిమిషం ఫ్రై చేసిన తర్వాత మీరు ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయలు అనేది కూడా మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోవచ్చు. తర్వాత రెండు మీడియం సైజ్ టమాటోల్ని ప్యూరీ అంటే పేస్ట్ చేసుకొని వేసుకోండి. ఇలా పేస్ట్ చేసిన వల్ల మీకు గ్రేవీ అనేది థిక్గా ఉంటుందన్నమాట. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కల్లుప్పు ఒక టూ టీ స్పూన్ వేసుకోండి. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. కారం నేను ఇక్కడ one and half table spoon వేసుకున్నాను. కారం ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగానే మీరు వేసుకోండి. ఇప్పుడు ఒక్క అర నిమిషం ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. టమాటో పచ్చిది వేసాం కదండి, అది కుక్ అవ్వాలి కదా, అందుకే ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి ఆయిల్ అలా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకుని ఉన్నాం కదా, ఆ గుజురంతా వేసేసుకోవాలన్నమాట. వేసుకొని ఒక్క నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఉంచుకోండి. ఆయిల్ సపరేట్ అయిన వరకు కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసిన వల్ల ఏమవుతుందంటే ఈ పులుసు నిల్వ కూడా ఉంటుందన్నమాట. అందుకే ఇప్పుడు ఒక one and half tea spoon మీరు ధనియాల పౌడరు, ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని, అలాగే చామదుంపలు మనం ఉడకబెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ వేసుకొని ఒక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ గ్రేవీ అంతా ముక్కలకి కొంచెం పట్టినట్టు అనమాట, అంతే. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. మీకు పులుసు కొంచెం తిక్కగా కావాలంటే వాటర్ తక్కువ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాసున్నర వాటర్ వేసుకున్నానండి. నాకు పులుసు కొంచెం తిగ్గానే ఉంటే ఇష్టం. మీకు కొంచెం పలాచగా కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని లాస్ట్లో మీరు ఒక one or two tea spoon బెల్లం పౌడర్ అయినా బెల్లం మొక్కైనా కొంచెం గ్రేట్ చేసుకునైనా వేసుకోండి. బెల్లం వేసిన వల్ల పులుపు అనేది బ్యాలెన్స్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో థర్టీ మినిట్స్ వరకు అంటే ముప్పై నిమిషాల వరకు కుక్ చేసుకోండి. మీద టైం ఉంటే.
ఎంతసేపు కుక్ అవుతే ఈ పులుసు అంత రుచిగా ఉంటుందండి. సపోజ్ మీ దగ్గర టైం లేదనుకోండి, ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటైనా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. నేను ఒక ఇరవై నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశానండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి గ్రేవీ ఎంత థిక్గా ఉందో, పులుసు అనేది చాలా చాలా రుచిగా ఉంటుందండి. మీరు కొంచెం అన్నం ఎక్కువే తింటారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఈ chamadumpala pulusu తెల్లారు చేసుకుంటే రాత్రి తింటే నెక్స్ట్ లెవెల్ అండి. మరుసటి రోజైతే ఇంకా ఇంకా బాగుంటుంది. సో ట్రై చేయండి. ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.